అప్పుడు మా జాయింట్ డైరెక్టర్ రత్నం గారు అని ఉండేవారు. ఫస్ట్ టైం నేను బయటికి వెళ్తాం, నన్ను విజయవాడ తీసుకెళ్ళారు. అక్కడికి సి సుబ్రహ్మణ్యం గారు, మనకి మన రాష్ట్ర ఆహార మంత్రి ఏసీ సుబ్బారెడ్డి గారు వెళ్ళి నన్ను, ఆయనకి ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు కనుక ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పారు. నీకు ఎందుకు వచ్చింది, మాకు ఎందుకు రాదు, మా శాస్త్రవేత్తలు ఏం తప్పు చేశారు అని అడిగారు. తప్పు ఏం చేయలేదండి, అసలు మా పొలాలు చాలా సారవంతమైన పొలాలు, గోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లా. అలాంటిది మీరు ఎరువులు వేశారు, పురుగు మందులు వాడారు, ఆ ఫిలిపైన్స్లో ఏదైతే చెప్పారో ఆ పద్ధతి ప్రకారం అన్నీ చేస్తారు. నేను ఏమి లేకుండానే ఆయన 4 బస్తాలు వచ్చింది. ఊళ్ళో పెద్దలు ఎవరూ నమ్మట్లేదు, ఇప్పటికే నమ్మట్లేదు, సుబ్బారావు అబద్ధం చెప్తున్నాడు అంట. సరే, నిజంగా నీకు 40 పైన నువ్వు చెప్తున్నావు కనుక నీ మీద నమ్మకంతో సీడ్ తెప్పిస్తాను నేను, ఎంత వేస్తా, ఎన్ని ఎకరాలు వేస్తావు అన్నారు. అందరి చేత ఎంత వేయిస్తావు, ఎంత ఆర్గనైజ్ చేస్తాం, దేశానికి ఆహార భద్రతలు కావాలి అని చెప్తే,
ఇదంతా జరుగుతున్నప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చండి?
అప్పుడు నాకు 25 ఏళ్ళు.
25 సంవత్సరాలు. మిమ్మల్ని ఒక గవర్నమెంట్ నమ్మి మీకు అంత పెద్ద బాధ్యతను అప్పగించింది.
ఎన్ని వేల ఎకరా వేయిస్తామంటే 1000 ఎకరా వేయిస్తాను. Is it అన్నారు. వేస్తాను సార్ అంటే కుర్రాళ్ళు అందరూ నమ్మారు కదండి. సరే, ఫిలిపైన్స్ నుంచి అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ నుంచి ఆ సీడ్ విమానంలో చెన్నై వరకు తెప్పించారు. చెన్నై నుంచి అవతల లారీలో తెచ్చుకున్నాం. ఆ సెంట్రల్ ఆపి పంచుతుంటే 30 కేజీలు వాడేవారు అప్పుడు సీడ్ అని ఎకరానికి, ఇప్పుడు 10 కేజీలు.
ఓకే.
ఆ 30 కేజీల కాడికి వచ్చింది 1000 ఎకరాలకి. అప్పుడు కుర్రాళ్ళు అందరూ వచ్చేసి మాకు కావాలి మాకు కావాలని గొడవ చేసేస్తే 15 కేజీల కాడికి పనిచేశాడు. 1000 ఎకరాల బదులు 2000 ఎకరాలు అయిపోయింది. ఇది కేంద్ర మంత్రి తెలిసింది. నేను 1000 ఎకరాలు అంటే 2000 ఎకరాలు పెంచామండి, సీడ్ సరిపోతుందా అన్నారు. సరిపోతుంది సార్.